మా తమ్ముడు వంటలు చేపించాడు, స్పెషల్ వంటలు. ఆ వంటలు ఏంటో నేను చెప్పను, చూపు. ఇందులో ఒక స్పెషల్ ఐటెం ఉన్నది, దానికోసమని స్పెషల్ నేను ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను. ఆ స్పెషల్ ఐటెం ఏంటంటే, వాడు చూసిన వాడు దొంగల మూట మమ్మల్ని నువ్వే దొంగల మూట నువ్వు లేవా దొంగల మూటలా రా రా మా దాంట్లో నువ్వు రా. ఇగో దొంగల మూటలే పెద్ద దొంగ వీడే.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసావి, ఎలా దొరికేసావు?
సాంబార్ నెక్స్ట్.
గుమగుమలాడుతున్న సాంబార్.
స్మెల్ వస్తుంది.
అదేం పప్పు ఇది?
అన్న చూడు, పప్పు టమాటా.
పప్పు టమాటా. వా, ఎక్కడి నుంచి?
భీమవరం అండి.
భీమవరం నుంచి పిలిపించారంట. వావ్, వేరే లెవెల్. సో స్పెషల్ వంటలు ఏం చెప్పు ఇప్పుడు మాకు.
జాంకాయ జాంకాయ
జామకాయ పచ్చడి ఆ చూపెట్టావు ఒకసారి.
జామకాయ పచ్చడి.
పెళ్లి కొడుకు తినండి ఫస్ట్.
అమ్మమ్మ ఫస్ట్
చూసేయండి అక్క, మీరు చూసి చెప్పాలి.
ఒక ప్లేట్ ఉంటాయి కదా, ఒక ప్లేట్ లో ఎన్ని ఐటమ్స్ పెడతారు అందరా?
ఇంకొకటి
ఇప్పుడు మొత్తం
ప్లేట్ వేసానికి వచ్చేటప్పటికి 13 రకాలు నడతాయండి.
ఎన్ని వీడు నాకుతాను.
స్వీట్తో పెరుగుతో
ఫ్యాన్స్ అందరికీ సో చాలా హ్యాపీగా ఉంది. స్నేహక్క నా మ్యారేజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అది కానీ హల్దీ ఫంక్షన్ మాత్రం
నేను ప్లాన్ ఏమేసా అంటే ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను వంటల కోసం.
నువ్వా వంటల కోసం? అమ్మో పంచు
మీరబి అక్క.
మీరే అక్క అన్నది కదా, నేను దానికోసమే వెయిటింగ్ అన్నది. అక్క సాయంత్రం జామకాయ పచ్చడి, నేను దానికోసమే వెయిటింగ్.
ఏంటి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు?
హాయ్ హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. మా తమ్ముడు పెళ్ళి ఈరోజు. పెళ్లి కొడుకుతోనే గల్లీలో తిరుగుతున్నా. ఎందుకోసం అంటే మా తమ్ముడు వంటలు చేపించాడు.
మైక్ ఇచ్చింది చేతిలో పట్టుకోవడానికి.
మా తమ్ముడు వంటలు చేపించాడు, స్పెషల్ వంటలు. ఆ వంటలు ఏంటో నేను చెప్పను, చూపు. ఇందులో ఒక స్పెషల్ ఐటెం ఉన్నది, దానికోసమని స్పెషల్ నేను ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను. ఆ స్పెషల్ ఐటెం ఏంటనేది అక్కడికి వెళ్ళాక రివీల్ చేస్తారు. రండి రా, మీరు కూడా జాయిన్ అవ్వండి దాంట్లో వీడియోలో. మా తమ్ముడు ఫ్రెండ్స్ వీళ్ళంతా. మా తమ్ముడు భువనేశ్వర్ అండ్ వంశీ, సతీష్.
వంశీ, సతీష్.
నువ్వు ఇగో సాయి, ఈయన తెలుసు కదా, స్మైలింగ్ స్టార్.
మా దొంగల మూటలో కెమెరామ్యాన్ తీస్తున్నా, అది పెద్ద దొంగల మూట అది.
నువ్వు కోసం పట్టుకోపోరా, వాడిని తీద్దాం పో. వాడు చూసిన వాడు దొంగల మూట మమ్మల్ని ఎత్తా, నువ్వే దొంగల మూట, నువ్వు లేవా దొంగల మూటలా? రా రా మా దాంట్లో నువ్వు రా. ఇగో దొంగల మూటలో పెద్ద దొంగ వీడే.
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసావి, ఎలా దొరికేసావు?
కాదు, యాక్చువల్గా చెప్పండి మీరు, పెళ్లి కొడుకు రెడీ అవ్వాలి, కానీ పెళ్లి కొడుకు ముందు పెళ్లి కొడుకు ఏడు రెడీ అవుతుందండి, నాకు అర్థం కావట్లేదు.
నేను పెళ్ళికి వచ్చిందే నిన్ను డామినేట్ చేయడానికి.
కానీ నిజంగా చెప్తున్నా, పెళ్లి కొడుకు పెళ్లి అయ్యేదాకా అటు మూల కూర్చోబెడతారు, కానీ వీడిని పనులన్నీ వీడే చేస్తాడు. ఏందో ఏమో పాపం రా.
అదృష్టం ఉండాలి. నేను ఒక వీడియో రిలీజ్ నేను ఒక వీడియో రిలీజ్ చేస్తా, దాన్ని చూసినాక కామెంట్ చేయండి.
వీడు మా చైతన్య ఇద్దరు. ఏంటిది
ఒకటి వీడియో తీసా.
వంటలు చూపిద్దామని వచ్చిన మమ్మీ. హాయ్ చెప్పండి మీరందరూ, హాయ్ చెప్పండి. హాయ్. హాయ్ చెప్పు బాబాయ్.
చెప్పండి, మీ పేరేంటి?
అమ్మ నీ పేరు? అమ్మని చెప్పు, అమ్మని చెప్పండి, అమ్మని చెప్పు.
మేస్త్రి.
అయిపోయిందా? అమ్మ నీ పేరేం పేరు?
లక్ష్మి.
అమ్మ మీ పేరు?
నా పేరు అంజమ్మండి.
Supporting cooking team.
అమ్మ మీ పేరు?
నా పేరు రత్నమండి.
సో మా వంటలకి, మా తమ్ముడి పెళ్ళికి వంటలకి సపోర్ట్ టీం అంట వీళ్ళంతా కూడా. మరి అటు సైడ్ ఒకసారి చూపించరా ఎంత బాగుంది లొకేషన్.
బాగుంటుంది మీరు అబ్బా.
పంట పొలాల మధ్యలో భోజనాలు స్టార్ట్ చేస్తాను.
సాంబార్ ఇక్కడ ఉన్నాయంటే ఇవన్నీ ఓకే, మేడం పక్కన ఇప్పుడు వచ్చింది.
చూపెట్టుగా మమ్మల్ని చూపించు. సో పంట పొలాల మధ్యలో వంటలు, నిజంగా ఏమేమి వంటలు ఇవి?
సాంబార్
సాంబార్ రెడీ అయిపోయింది, సాంబార్. నెక్స్ట్
గుమగుమలాడుతున్న సాంబార్.
స్మెల్ వస్తుంది
అదేం పప్పు ఇది?
అన్న తీది
పప్పు టమాటా,
పప్పు టమాటా. వా, సో మన వీడియో కోసమే కలుపుతాను పప్పు ఆయన. అప్పుడు కలపాల్సింది ఇప్పుడే కలిపేసి పెట్టేస్తున్నాడు. వావ్, ఎంత బాగా వస్తుంది స్మెల్ మంచిగా. దాంట్లో ఈగిట్లు వేసారే ప్రతి దాంట్లో.
క్యారెట్ హల్వా,
ఇది దేనికోసం ఇది?
ఇది వంకాయ శనగండి, కార్బూటి శనగ, శనగ శనగ.
వంకాయ కర్బూరి. మైక్ అతనికి ఇవ్వు, మైక్ అతను చెప్తాడు. ఒకసారి చెప్పు, నువ్వు పరిచయం చేసుకో ఒకసారి.
మంచి పట్టుకో మైక్, మంచి
నీ పేరేం పేరు?
లాజర్ అండి, లాజర్.
రాజర్. రాజార్ మా తమ్ముడి పెళ్ళికి వంటలు చేస్తున్న మా ఇంటి మనిషి. వంట మనిషి అని మనం, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరికీ భోజనాలు పెడుతున్న మా ఇంటి మనిషి తను రాజారు.
మా ఇంటి
సో తను ఫేమస్ అన్నట్టు ఇక్కడ మన సీతానగరంలో ఫేమస్ కుక్.
భీమవరం, భీమవరం అండి.
ఎక్కడి నుంచి? భీమవరం నుంచి పిలిపించారంట. వావ్, వేరే లెవెల్. కిట్టయ్యా నీ పెళ్ళి మామూలుగా ఉండదు అయ్యా.
మన పెళ్ళికి భీమవరం నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, బెంగళూరు నుంచి పిలుచుకుంటుండే.
నుంచి
ఏం చేస్తాడో లాస్ట్ కి.
సో పాపం పెళ్లి పనిలో మాత్రం మా చైతన్య బిజీగా ఉందండి. మా చైతన్య లేడు, వాడిని పరిచయం చేద్దాం అనుకుంటే. సో అదే తెలుసు కదా మనందరికీ. సో వంటలు మాత్రం యమ యమ ఇదిగా తీస్తాడు వాటితో. స్పెషల్ వంటకంలో ఈరోజు ఒకటి ఉందని చెప్పింది నాకు. నేను దానికి ఈరోజు నాకు గురువారం ఫాస్టింగ్ చేయాలి. అయితే ఏమైందంటే నైట్ తినాలని చెప్పేసి అనేసి ఇప్పుడు ఉప్మా తినేసి నైట్ తిందామని చెప్పేసి అని ఇప్పుడు ఉప్మా తినేసి కూర్చున్నా అన్నం కోసమని. సో స్పెషల్ వంటలు ఏం చెప్పు ఇప్పుడు మాకు.
జాంకాయ జాంకాయ
జామకాయ పచ్చడి అది చూపెట్టావు ఒకసారి.
జామకాయ పచ్చడి.
స్పెషల్ వంటకం జామకాయ పచ్చడి.
We did have it. ఎప్పుడు తినలే కదా.
సో టేస్ట్ చేసి చెప్పండి.
జామకాయ పచ్చడి ఇప్పుడు తినచ్చా? మొక్క కొన పెళ్లి కొడుకు తినండి ఫస్ట్.
అమ్మ ఫస్ట్ చూసేయండి అక్క, మీరు చూసి చెప్పాలి. ఎలా ఉంది అక్క?
చాలా బాగుంది జామకాయ పచ్చడి లెక్క అసలు ఇట్లుంది డిఫరెంట్ గా.
అవునా అని చెప్పాను.
జామకాయ ముక్కలు తాకుతూ ఉంటాయి మధ్య మధ్యలో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. స్వీట్ స్వీట్ గా, కారం కారంగా.
చూడు టేస్ట్.
వాళ్ళకు కూడా మా ఫ్రెండ్స్ అందరికి కూడా.
దోసకాయ పచ్చడి వచ్చింది, అది కూడా వేస్ట్ చేస్తాను.
జామకాయ పచ్చడి ఇది
స్వీటా?
ఎట్లుంది? జామకాయ పచ్చడి డిఫరెంట్ గా ఉంది కదా. నేను ఫస్ట్ టైం ఇది, అంటే నేను వంటలలో ఫస్ట్ టైం తిన్న పచ్చడిలో అన్ని రకాల పచ్చళ్ళు టేస్ట్ చూసిన.
ఇంకండి మేడం.
జామకాయ పచ్చడి మాత్రం వేరే లెవెల్లో ఉంది, చాలా చాలా బాగుంది. సో వంటలు మాత్రం రకరకాల వంటలు ఇక్కడ వేరే లెవెల్ పిచ్చెక్కిస్తాను మాకు. ఫస్ట్ జామకాయ పచ్చడితో ఒకసారి ఆగమైపోయాను, కొత్తగా మీ అందరు చూపించేశాను. ఒకసారి ఇటు రండి, మైక్ ఏది?
అగో అత్తయ్య వచ్చింది. అత్తయ్య
వంటలు ఏమేమి చెప్పండి ఈరోజు? అన్ని వంటలు ఏమేంటి,
మైక్ ఏది?
అని ప్రాపర్గా చెప్పు, ఏమేమి వంటలు ఏమేమి చేస్తారో అన్ని క్లియర్గా చెప్పు.
ఏమేమి వంటలు మంచిగా ఏమేమి వంటలు చేస్తారు? మాకు అక్కడ పప్పు సాంబార్ చూపెట్టావు,
పనసకాయలు అమ్ముతాడు.
చెప్పండి.
జాంకాయ పచ్చడి అండి, carrot halwa,
జామకాయ పచ్చడి, carrot halwa,
capsicum paneer curry,
capsicum paneer curry, ఇంకా
వంకాయ బఠానీ కర్రీ అండి, sweet corn biryani.
వంకాయ బఠానీ కర్రీ, ఇంకా sweet corn biryani.
Biryani అండి, వంకాయ శనగలండి, వంకాయ శనగలు.
Sweet corn biryani, wow, ఏముండే స్పెషల్ కిట్టయ్యా ఈరోజు మాకు ఏమన్నా చెప్పు.
ఇప్పుడు ఒక నేను అడుగుతాను, ఒక ప్లేట్ ఉంటాయి కదా, ఒక ప్లేట్ లో ఎన్ని ఐటమ్స్ పెడతారు అందరా?
ఇంకొకటి
ఇప్పుడు మొత్తం
ప్లేట్ అయితే
ప్లేట్ వేసానికి వచ్చేటప్పటికి 13 రకాలు నడతాయండి.
ఎన్ని వీడు వదుకు నాకుతాను చూడండి వీడు.
స్వీట్తో పెరుగుతో నీతో కలిపి.
బాగుందండి,
బాగుందండి జాంకాయ పచ్చడి, అలా ఉంటుంది అన్నమాట.
జామకాయ పచ్చడి నేను ఎప్పుడు వినలేదు నిజంగా. జామకాయ మనము అందులో ఉప్పు కారం వేసుకుని తినడం చూస్తాం, కానీ జామకాయ పచ్చడి చూడడం అనేది ఫస్ట్ టైం ఇది. నేను మన ఛానల్లో మాత్రం కంపల్సరీ చేస్తాను.
ఆలు fish curry.
నాకు చెప్పండి రెసిపీ చెప్పండి, ఇప్పుడు చెప్పకండి, నాకు పర్సనల్గా చెప్పండి.
Okay madam.
నేను మన ఛానల్లో జామకాయ పచ్చడి కంపల్సరీ ట్రై చేస్తాను,
చేసి పెడతాం మేము.
చేసి పెట్టా. ఆ స్వీట్లలో ఏంటిది?
Okay madam. Carrot halwa అండి.
క్యారెట్ హల్వా.
క్యారెట్ హల్వా అండి.
ఏదో బూరెలు చేస్తానని చెప్పేసి
ఇక్కడ ఇక్కడే నా
అక్కడండి
ఇక్కడ ఉన్నాయండి బూరెలు వేస్తామండి.
పక్కన పెట్టారు.
అగో బూరెలు అవి. సో మన ఆంధ్ర సైడ్ ఫంక్షన్లో కంపల్సరీ బూరెలు ఉండాల్సిందే. సో బూరె ఉండాలా కంపల్సరీ.
పెళ్లి వంట అన్నప్పుడు కంపల్సరీ బూరి ఉండాలి కదండి.
మరి ఇంకా
మీదే ఊరండి?
నా ఫేవరెట్
హైదరాబాద్ అండి, వరంగల్.
మాది వరంగల్. మా తమ్ముడు. సో ఇక్కడ హల్వా చూపిద్దానండి. ఇది హల్వా. ఇట్రా మా లచ్చమ్మ క్యారెట్ హల్వా.
వేసా.
ఫీల్ అవుతుంది.
నెక్స్ట్ మా లక్ష్మమ్మ పెళ్ళి, లక్ష్మీ చైతన్య పెళ్ళి. వాళ్ళ పెళ్లిలో వంటలు ఇంకే విధంగా ఉంటాయో.
అప్పుడు ఇంకా గట్టిగా చేద్దాం.
అప్పుడు అన్ని ప్రీ ప్లాన్ చేద్దాం.
నెక్స్ట్ ఇక్కడ
అవును,
ఇదేంటిది?
క్యాప్సికమ్ పన్నీర్
క్యాప్సికమ్ అండి,
క్యాప్సికమా?
దూరం దూరం డ్రెస్ హీట్.
క్యాప్సికమ్ పన్నీర్ అండి కర్రీ.
రెండు కలిపా?
క్యాప్సికమ్
రెండు కలిపి కర్రీ అండి.
అదేంటిది మళ్ళా?
ఇది బంగాళదుంప 65 అండి.
బంగాళదుంప 65 అంట మళ్ళా. పెళ్లిలో మాత్రం హడావిడి హడావిడి అంతా మామూలుగా ఉండదు. దాంట్లో వంటలు మాత్రం వేరే వేరే లెవెల్లో చూపిస్తున్నాడు. సో చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా అందరికి. అంటే ఇవి కుమ్మేయడానికి ఒక్కసారి ఫైనల్ డెసిషన్ కూడా లాస్ట్ చూపిస్తాం. ప్లేట్లో మేము అందరం పెట్టుకుని వంటలు ఏమేమి చేసి అన్ని మంది రకాలు చూపిస్తాం నైట్ మీకు. మళ్ళీ పెళ్లిలో భోజనం ఎలా చెప్పన్నా
అండ్ ఇక్కడ పాయింట్ ఆగు, ఇక్కడ పాయింట్ ఏంటంటే అమ్మ ఐటమ్స్ అన్ని తినడానికి ఈరోజు గురువారం మధ్యాహ్నం అన్నం తింటది, కానీ అది స్కిప్ చేసి నైట్ చెప్పినా బుగ్గ అయితే నైట్ తిందామని ప్లేట్ నిండా మధ్యాహ్నం అన్నం తినకుండా ఉంది తెలుసా?
చెప్పిన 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 అది అయితే ఏమని చెప్పనా, స్పెషల్గా ఇక్కడ భోజనం ఏంటంటే అరిటాకులో భోజనం ఈరోజు.
తిన్నావా మొత్తం హల్వా? ఎలా ఉంది? నేను టేస్ట్ చేయలేదు, తినేసా మొత్తం అంతా.
లేదు మరి కొంచెమే.
సో మన ఫ్యాన్స్ అందరికి ఏం చెప్తావు?
ఫ్యాన్స్ అందరికీ సో చాలా హ్యాపీగా ఉంది. స్నేహక్క నా మ్యారేజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అది కానీ హల్దీ ఫంక్షన్ మాత్రం సూపర్ జరిగింది, బాగా జరిగింది. మా ఊర్లో ఆల్మోస్ట్ ఇలా జరగడం ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి, నేను చూస్తున్న పెళ్ళి అయితే. అండ్ నాదని గొప్పగా చెప్పుకుంటలేదు కానీ కాకపోతే ఏంటంటే ఇంత గ్రాండ్గా ఇంతమంది వచ్చి సెలబ్రిటీతో సహా మొత్తం మంది వచ్చి ఎంత ఎంజాయ్మెంట్తో జరుగుతుందంటే అమ్మో చాలా హ్యాపీగా ఉంది.
సెలబ్రిటీ ఎవరు ఇక్కడ? మేమైతే సెలబ్రిటీ కాదు, మా ఇంటి పెళ్ళికి మేము వచ్చాం.
కాదు వేరే వాళ్ళు ఉన్నారు
సెలబ్రిటీ వేరే.
సెలబ్రిటీ ఇగో సెలబ్రిటీ.
సో సాయంత్రం మరికొద్ది సేపట్లో పెళ్లి చేసుకోబోతున్న మా కిట్టయ్య పెళ్లికి భోజనాలు రెడీ అవుతున్నాయి.
అనుకోని వీడి సెలబ్రిటీ
సో ఇది మా వంటల వీడియో.
అయితే నేను ఇప్పుడు ప్లాన్ ఏమేసా అంటే ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను
నువ్వా వంటల కోసం?
వంటల కోసం.
అమ్మో పంచు విన్నారా?
వంట కోసమా? పెద్ద పంచే.
అమ్మా లాస్ట్లో క్లైమాక్స్లో ఒక మాట చెప్తున్నా, వంట మాత్రం వేరే లెవెల్. జామకాయ పచ్చడ ఎలా ఉంది?
అదుర్స్
ఎలా ఉంది?
అదుర్స్
అమ్మో బాగానే చెప్తున్నారు వీళ్ళిద్దరు, కానీ జామకాయ పచ్చడి వేరే లెవెల్లో ఉంది. అన్ని వంటల కంటే మనం కామన్గా ఏదో ఒక విధంగా చేస్తూ ఉంటాం, కానీ జామకాయతో పచ్చడి అని చెప్పి నాకు చైతన్య అక్కడ ఇంటికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు షాక్ అయినా, జామకాయతో పచ్చడి ఏంటి అని చెప్పేసి అనేసి. కానీ టేస్ట్ జామకాయలు తాకుతుంటే ఏమన్నా ఉందా? ఆహా, నా భూతో నా భవిష్యత్తు, నా భూతో
లేదు కాదు,
నా భవిష్యత్,
నా భవిష్యత్తు. నేను చెప్తాను మళ్ళీ చెప్పండి. నా భూతో
నా భవిష్యత్,
నా భవిష్యత్.
నా భూతో.
నా భవిష్యత్.
అమ్మో.
వరే వా వరే వా వరే వా, ఏమన్నా చెప్పిండ్రా?
జామకాయ పచ్చడి ఫస్ట్ టైం తిన్నావు నువ్వు?
నేను ఫస్ట్ టైం తిన్నా జామకాయ పచ్చడి. ఎప్పుడు తినలే, కానీ ఫస్ట్ తినగానే తీయ తీయగా అనిపించింది, కానీ తర్వాత అవి ముక్కలు లాక్కుని చాలా బాగా అనిపించింది.
నమస్కారం.
అయితే
అయితే పెళ్లి దగ్గర మా ఇంటి ఎదురుగా వాళ్ళు ఉన్నారు. ఆ ఎదురుగా అక్క పేరు ఏం పేరు?
మీరవి అక్క.
అమీరాబి అక్క అన్నది కదా, నేను దానికోసమే వెయిటింగ్ అన్నది. అక్క సాయంత్రం జామకాయ పచ్చడి, నేను దానికోసమే వెయిటింగ్ స్నేహ అంటుంది. అందరం వెయిట్ చేస్తున్నాము. సో మా తమ్ముడి పెళ్లి కాసేపట్లో కాబోతుంది కాబట్టి మీరందరూ కూడా మా తమ్ముడిని దీవించండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మా తమ్ముడికి ఉండాలి. అండ్ ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. మా తమ్ముడు మా కిట్టయ్యని అరవింద్ని దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అలా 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 ఆడు చూడు ఎట్లా తింటున్నాడు.
Thank you so much.
ఇగో మా భువనేశ్వరుడు ఎట్లా తింటాడు? భువనేశ్వర్.
అలా ఎట్లా తింటున్నాడు.
సో వంటలు కాకముందే తినేస్తున్నాం చూడండి. ఇలా వంటల వీడియో కోసం అని చెప్పి టకటకొచ్చి తినేస్తున్నాము. వద్దు నేను తిన్నా. సో అట్లా అని, సో ఇది ఈ వీడియో. సో మీ అందరికి ఓకేనా? Thank you.
Thank you so much.
Happy married life మాయా.
Thank you.